నా పేరు సురేష్ బాబు. My son name is Advik. So ఇనిషియల్గా మేము వచ్చేసి తాడిపత్రి హాస్పిటల్లో చూపించుకున్నాము. శివ హాస్పిటల్, డాక్టర్ నేమ్ వచ్చేసి సతీష్. సో అక్కడ వచ్చేసి వాళ్ళు చెప్పడం ఏంటంటే జాండీస్ వచ్చాయని బాబుకు అన్నారనమాట. సో సార్ వచ్చేసి ఎక్కువ వామిటింగ్స్ వస్తున్నాయి కాబట్టి మీరు సవీర్ హాస్పిటల్, KIMS హాస్పిటల్కి అనంతపురం వెళ్ళండి అని చెప్పేసి రికమెండ్ చేశారు. సో మేము ఇనిషియల్గా ఇక్కడికి వచ్చేటప్పుడు ఆలోచించామన్నమాట. సో సవీరా KIMS హాస్పిటల్ అంటే కొత్త హాస్పిటల్, ఎలా ఉంటుంది ట్రీట్మెంట్ ఏంటి అని చెప్పేసి కొంచెం ఆలోచించాము. కానీ ఏంటంటే బాబుకు సివియర్గా ఉంది కాబట్టి, వామిటింగ్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి హాస్పిటల్కి వచ్చేసాము. ఫస్ట్ టైం వచ్చామండి ఇక్కడికి. రాగానే మహేష్ సార్ రికమెండ్ చేశారు అక్కడ తాడిపత్రిలో. సో మేము వన్స్ డాక్టర్ కలిసిన తర్వాత మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఎందుకంటే ఆయన ప్రాబ్లం ఏంటి, సో జాండీస్ ఎలా వస్తాయి, సో దాన్ని ఎలా క్యూర్ చేయాలి, సో ఫోర్ వీక్స్ ఉంటాయి, 4 వీక్స్లో ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి అన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మిడ్ నైట్ వచ్చేసి బాబుకి ఈ జాండీస్ వల్ల వచ్చేసి ఈ స్టమక్ పెయిన్ ఎక్కువ వచ్చిందనమాట. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సో సార్ వస్తారని చెప్పేసి. మిడ్ నైట్ 1 o'clock sir మళ్ళీ విజిట్ చేసి మళ్ళీ ఒక ఇంజెక్షన్ వేశారనమాట స్టమక్ పెయిన్ రాకుండా. సో దాని తర్వాత బాబుకి నార్మల్గా ఉంది. ప్రజెంట్ అయితే బాబుకు చాలా బాగున్నాడు. సో ఈరోజు మేము డిశ్చార్జ్ అవుతున్నాం హాస్పిటల్ నుంచి. So I would like to say thank you to Mahesh sir. So say only one word, he is a very good human being. So he explain very well about the disease. So thank you sir, thank you very much.